భావితరాలకు ప్రొఫెసర్ జయశంకర్ సార్ జీవితం ఆదర్శప్రాయంగా నిలుస్తుందని జీఎం లలిత్ కుమార్ అన్నారు తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ సార్ వేడుకల్లో జీఎం తో పాటు జీఎం కార్యాలయ సిబ్బంది పాల్గొని జయశంకర్ సార్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ తన జీవితాన్ని తెలంగాణ రాష్ట్ర సాధన కోసం త్యాగం చేసిన మహనీయులు జయశంకర్ సార్ అని కొనియాడారు జయశంకర్ సార్ జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరు తెలంగాణ

నాలుగేండ్ల పసికందు నుంచి ఎనభై ఏండ్లు కాటికి కాల్చుకున్న వృద్ధులు దాకా ప్రతి రంగంలోను మనం చూస్తే మన కళ్ళ ముందు తెలంగాణ పోరాటం అనేది ఎట్లా అయింది దానికి వెన్నెముక ప్రొఫెసర్ జయశంకర్ సార్ అని చెప్పాలి అట్లనే తెలంగాణ ఇందా కూడా మిత్రులు చెప్పారు చక్కగా చెప్పారు శ్రీ రమేష్ గారు కానీ దేవాచారి గారు కానీ మిగిలిన భక్తులు కానీ తెలంగాణకు జాతి పిత ఎట్లయితే ఉందో తెలంగాణ జాతిపిత అంటే జయశంకర్ సార్ని మనం వర్ణించవచ్చు వారిని ఊహించవచ్చు ఆ రకంగా చేశారు ఆయన ఒక్క ఆయన అన్న ఒక నినాదం ఒకసారి గుర్తు చేసుకోవాల్సి ఉంటుంది ఏమనంటే ఆయన అన్న ఆయన అనేవాళ్ళట అబ్తో ఏకీ కాయిషయ్ అబ్తో ఏకీ కాయిషయ్ బస్ తెలంగాణకు దేఖిన అవర్జన అంటే ఒక మన కళ్ళ ముందున్న ఒక వ్యక్తి తెలంగాణ నేను నేను చూస్తే చాలు వర్ణించవచ్చు అని నేను చెప్పినంటే దేనికోసం ఆయన జీవించారు దేనికోసం ఆయన బతికారు ఆయన ఏది శ్వాసగా అనే దానికి ఇది మంచు అట్లాగే ఆ జన్ జీవితం కూడా వివాహం చేసుకోకుండా ఇదే యొక్క సాధన కోసం ఒక వ్యక్తి తన యొక్క తన యొక్క ప్రతిరోజు ప్రతి శ్వాస ఎట్లయితే ఉన్నారో అనే దానికి అది అది మరొక ఉదాహరణ ఈ రకంగా మనందరి యొక్క తెలంగాణ వాసులు అట్లే ముందు ముందు వచ్చే తెలంగాణ అందరి అందరి తరాలకు కూడా శ్రీ జయశంకర్ సార్ అనేది ఆదర్శంగా మన మనసులలో తెలంగాణ ఉన్నది రోజులు కూడా ఆమరణీయము ఉంటుంది వారి యొక్క వారి యొక్క జీవితము అదొక వారి యొక్క జీవిత జీవితము ఒక ఉదాహరణను ఎప్పటికీ ఉండిపోతుంది మన తెలంగాణ వాసులందరి యొక్క మనసులలో జీవితాలలో సో వారి జీవితాన్ని మనందరం ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వము వారి యొక్క